నమస్తే అందరికీ, welcome back to our channel. ఇదైతే part 5 and final part of this series. ఈ వీడియో మీకు క్లియర్ గా అర్థం అవ్వాలి అంటే ప్రీవియస్ వీడియో తప్పకుండా చూడాల్సిందే. చూసాక ఏం చేయాలో తెలుసు కదా. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా సీన్ లోకి వచ్చేస్తే మేమైతే టెంపుల్ నుండి ఇంటికి వచ్చేసాము. ఈ లోపే వంట చేయడానికి అయితే అంకుల్ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు వంట స్టార్ట్ చేశారు. ఆల్రెడీ టిఫిన్ కూడా ప్రిపేర్ చేశారు. ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా చేశారు. దానికి కాంబినేషన్ గా మంచి టమాటో పచ్చడి చేశారు. అసలు టిఫిన్ అయితే అద్దరిపోయింది. ఉప్మా కూడా అసలు ఎంత అద్భుతంగా ఉందో. మటన్ అంతా క్లీన్ చేసి కట్ చేసేసరికి వెజిటేరియన్ అండ్ చికెన్ చేయొచ్చు కదా అని చెప్పి వీళ్ళైతే వంటలు మొదలు పెట్టేశారు. చూసారా, ఆల్రెడీ చుట్టాలు రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. మా అమ్మమ్మ వాళ్ళ అక్కలు వాళ్ళ పిల్లలు అందరూ ఇక్కడ మా బచ్చా గ్యాంగ్ అయితే సర్వ్ చేస్తున్నారు. మా విద్య, ఇద్దరు ఉషాలు, నవీన్, మా స్మైలీ మెయిన్ గా అందరూ సర్వింగ్ లోకి దిగిపోయారు. కార్తీబాబు ఆల్రెడీ ఆకలి మీద ఉన్నాడు. గుళ్ళో అయితే పరవాన్నం తినిపించేశాను. ఇంటికి వచ్చాక ఉప్మా పెడదామని చెప్పి మా చెల్లి తీసుకెళ్లి పెడుతుంది. వాడికి అక్కడికి వెళ్తే మా చెల్లియే తినిపించాలి లేదా అమ్మమ్మ తినిపించాలి. అసలు నన్ను దేకను కూడా దేకడు, అట్లుంటదన్నమాట పిల్లలతోని. ఇక్కడైతే అమ్మ అమ్మ అని మన చుట్టే తిరుగుతారు, అక్కడికి వెళ్తే మర్చిపోతారు. ఇంకా ఈ ఫ్రేమ్ లో కనిపిస్తుంది అయితే మా అమ్మమ్మ వాళ్ళ అక్క అండ్ వాళ్ళ చిన్న వదిన, అంటే వాళ్ళ చిన్న అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. బాగుంది కదా ఫ్రేమ్ అని క్యాప్చర్ చేశాను. మార్నింగే టెంపుల్ కి వెళ్లే వరకు హడావిడి, కానీ ఇంటికి వచ్చేసాక మనకేం పని ఉంటుంది చెప్పండి. అక్క వాళ్ళు వంటలు చేసుకుంటూ ఉన్నారు, మేమైతే ఖాళీగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. నన్ను చూసారా, డ్రెస్ మార్చేసుకుని శారీ అయితే కట్టేసుకున్నాను. అందరూ వస్తూ ఉంటారు కదా, శారీ అయితే బాగుంటుందని మార్నింగే అనుకున్నాను, కానీ అసలు ఆ హడావిడిలో నేను కట్టుకోలేకపోయేదాన్ని. అందుకే ప్రశాంతంగా వెళ్ళొచ్చాక బోలెడ్ టైం ఉంటుంది కదా, ఇంకా మార్చేసుకొని కూర్చుని ముచ్చట్లు పెడుతున్నాం. అమ్మో మా వాడికైతే ఈ కర్రలు దొరికినా లేకపోతే రాళ్ళు దొరికినా అస్సలు వదిలిపెట్టడు. ఎక్కడెవరికి దెబ్బ తగులుతుందో అని భయపడి చస్తూ ఉంటాం మేము. వాడు మటుకు పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి ఆ కర్రను తిప్పుతూ ఉంటాడు. ఇంకా ఈ ఫ్రేమ్ లో అయితే మా చెల్లి ఆల్రెడీ తెలుసు కదా, మా పెద్దమ్మ, మా అక్క వాళ్ళ కూతురు. యాక్చువల్ గా నేను ఎక్కువ రికార్డ్ చేయలేదు, because అందరూ కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారో లేదో వీడియోలో కనిపించడానికి అని చెప్పి నేనైతే బిట్స్ అండ్ పీసెస్ అక్కడక్కడే రికార్డ్ చేశాను. లేకపోతే చాలా మంది రిలేటివ్స్ అయితే వచ్చారు. నాకు ఇంకా వాళ్ళు చాలా క్లోజ్, నేను ఏది చేసినా వాళ్ళు ఏమి అడగరు అనుకునే వాళ్ళని మాత్రమే ఇంక్లూడ్ చేస్తాను. అంటే లైక్ నేను ఏం చేసినా అంటే నాకు ఆ రైట్ ఉంది వాళ్ళ మీద అన్న వాళ్ళని మాత్రమే ఇంక్లూడ్ చేస్తాను. మిగతా వాళ్ళందరికీ ఏంటి అంటే ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా, నేనైతే దానికి 100% రెస్పెక్ట్ ఇచ్చి ఆగుతాను. ఇంకా అక్కడ బోర్ కొడుతుంది కదా అని చెప్పి కాసేపు అయితే గంగయ్య అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడ ఆటో ఉంటుంది. మా వాడికి పిచ్చి అనమాట ఆటో అంటే. ఇక్కడ అదే మమ్మల్ని అందరినీ ఎక్కించుకొని పూణే తీసుకెళ్తున్నాడంట. ఆ కొంచెం స్పేస్ లో మటన్ కట్ చేయడం ఇబ్బంది అని చెప్పి ఇక్కడ అంకుల్ వాళ్ళ ఇంట్లోనే పెట్టి కట్ చేస్తున్నారు. మా మామయ్య తాతయ్య వాళ్ళందరూ ఇక్కడే ఉండి హెల్ప్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ ఇంట్లో అయితే ఎన్ని పూలు ఎన్ని మొక్కలు ఉంటాయో. యాక్చువల్ గా మా ఉషాకి గానీ విద్యకు గానీ ఇలాంటివంటే భలే ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ తో ఇవన్నీ చేస్తారు ఓపిక్గా. కాసేపు అక్కడ ఉండి ఇంటికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళిపోయాక చుట్టాలు రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే అందరూ వస్తున్నారు, తాతయ్య వాళ్ళు, వీళ్ళంతా అమ్మమ్మ బెటాలియన్ అనమాట. ఇంకా ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తాతయ్య వాళ్ళు ఎంతమంది, అమ్మమ్మ వాళ్ళు ఎంతమంది అనేది. ఇక్కడ మా బచ్చా గ్యాంగ్ అయితే అగైన్ మీటింగ్ పెట్టారు. ఊరికే బచ్చా గ్యాంగ్ అని ఎందుకు అంటున్నాను అంటే వీళ్ళందరినీ చూస్తుంటే వామ్మో అప్పుడే ఇంత పెద్దగా అయిపోయారా అనిపిస్తుంది. నేను వాళ్ళని ఎత్తుకున్నాను, ఇప్పుడు వాళ్ళు మా కార్తీని ఎత్తుకుంటున్నారు. వంటలు అయితే రెడీ అయిపోయాయి, భోజనాలకు సిద్ధం చేస్తున్నారు. ఈ గ్యాప్ లో చాలా మంది రిలేటివ్స్ అయితే వచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఎండ కొడుతూ ఉంది. తర్వాత అయితే వర్షం బీభత్సం, లైక్ అందరం భోజనాలు అయిపోయాక పడింది అనుకోండి, అదొక అదృష్టం. ఫస్ట్ ఇలా బంతి భోజనాలాగా పెట్టాలి అనుకున్నారు, బట్ అప్పటికే లేట్ అయిపోయింది, అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇంకా బఫే లాగా పెట్టేశారు. ఒక సైడ్ వెజ్, ఒక సైడ్ నాన్ వెజ్ పెట్టారు. పెద్దవాళ్ళ గ్యాంగ్ దగ్గర నుండి పిల్లల గ్యాంగ్ వరకు ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు మాకైతే.
ఇక్కడైతే మా వాళ్ళు కూడా వచ్చారు, మా అత్తయ్య వాళ్ళిద్దరు, మా వదిన కూడా. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో అలా అత్తయ్య వాళ్ళందరూ వస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే సూపర్ హ్యాపీ అనిపిస్తుంది. భోజనాలు కూడా కొంచెం రికార్డ్ చేశాను. ఇదంతా వెజ్ సెక్షన్, సండేనే బట్ స్టిల్ వెజ్ తినే వాళ్ళు కూడా ఎక్కువే ఉన్నారు. ఇప్పుడు నాన్ వెజ్ కొంచెం హెల్త్ పరంగా కూడా మానేశారు కదా. ఇంకా మా వాళ్ళంతా భోజనాలు కూడా చేసేస్తున్నారు. యాక్చువల్గా అమ్మమ్మ వాళ్ళు 7 మెంబర్స్, తాతయ్య వాళ్ళు 6 మెంబర్స్ అనమాట, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అమ్మమ్మ వాళ్ళ 7 మెంబర్స్ లో అమ్మమ్మ చిన్నది, తాతయ్య వాళ్ళ ఫ్యామిలీలో తాతయ్య చిన్నవాడు. నాన్ వెజ్ లో ఏమున్నాయో చూద్దాం రండి. ఇలా చక్కగా ఆనియన్, లెమన్, ఇంకా క్యారెట్, బీట్రూట్ రైతా, సారీ సాలెడ్ పెట్టారు. ఆ తర్వాత ఈ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. కర్రీస్ లో వచ్చేసి అయితే మటన్, తలకాయ, బోటి ఇవన్నీ ఉంటాయి కదా. నాకు ఆ నేమ్స్ వింటేనే ఎలానో ఉంటది, నేను అసలు తినను కూడా. Mutton, chicken.
రేపొద్దున మీరు అందరూ ఫస్ట్ రిలీజ్ అయ్యే వీడియో అదేనా?
Bye bye.
నిన్న రామలక్ష్మి
ముందు కూర్చుంటున్నారా?
రామలక్ష్మి అదే అంటుంది, రేపొద్దున వచ్చే వీడియోలో నువ్వు కనపడతావు.
అది ఎడిట్ చేయలే. అయ్యో.
అలా పెళ్ళికి వచ్చినప్పుడు అమ్మ హైదరాబాదు ఓ చెప్పులు.
సో యా భోజనాలు అయిపోయాక కాసేపు ఉండి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మాకు ఆ రోజు నైటే హైదరాబాద్లో ట్రైన్ ఉంది పూణేకి. ఇంకా హైదరాబాద్ వరకు అయితే వదిన వాళ్ళ కార్లో వచ్చాము. ఇందాక చూసారు కదా, మా వాళ్ళందరూ చక్కగా సెండ్ ఆఫ్ ఇచ్చారు. కార్తీ అయితే పాపం ఫుల్ అలసిపోయాడు, సూపర్ డూపర్ డీప్ స్లీప్ లో ఉన్నాడు. అలా నిద్రలోనే వాడిని తీసుకొచ్చాము డ్రెస్ మార్చి. ఇక్కడైతే ఒక చిన్న హాల్ట్ తీసుకున్నాము, like kind of tea break లాగా. పాపం అన్నయ్య ఒకరే డ్రైవింగ్ కదా, మార్నింగ్ అటు వచ్చారు, మళ్ళీ ఇమీడియట్ గా రిటర్న్ అవుతున్నారు. వాళ్ళు హార్డ్లీ అక్కడ ఉన్నది 2 hours మాత్రమే. లైక్ లంచ్ చేసి ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ట్రైన్ క్యాచ్ చేయాలి కదా త్వరగా. ఇక్కడైతే నేను వీడియో తీస్తుంటే మా ఆయన మాత్రం నాన్ స్టాప్ గా కమెంట్ చేస్తూనే ఉంటాడు, దీనికి ఏం పనిలేదు, దీని ఒకటి మళ్ళీ స్టార్ట్ అయింది అని చెప్పి, జస్ట్ ఫర్ ఫన్. అండ్ నేను కూడా పెద్దగా పట్టించుకోను అనుకోండి, ప్రతిదీ పట్టించుకుంటే మనం లైఫ్ లో ముందుకు వెళ్ళలేం కదా. ఇంకా after super quick chai biscuit break మేమైతే లింగంపల్లి కూడా రీచ్ అయిపోయాము. వదిన వాళ్ళు మాకు సెండ్ ఆఫ్ ఇచ్చి బయలుదేరుతున్నారు. పాపం పిల్లల్ని వదిలేసి వచ్చారు కదా, అప్పటికే 8 అయిపోయింది. ఇంకా వెళ్ళండి వదిన మీరు, షణ్ముఖ్ కూడా వస్తా అన్నాడు అని చెప్పాము. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. తర్వాత మా తమ్ముడు వచ్చాడు. మా తమ్ముడు వచ్చేటప్పుడే ఇంకా మాకు డిన్నర్ కి చపాతీ తీసుకొని రమ్మంటే తీసుకొచ్చాడు. మేము అక్కడ నుంచి మటన్ తెచ్చుకున్నాము. ఇంకా ట్రైన్ ఎక్కగానే తినేసి పడుకుంటే లేచి చూసేసరికి పూణేలో ఉన్నాము. యాక్చువల్ గా ఎంత సోయి లేకుండా పడుకున్నామంటే అలసిపోయాం కదా. ఇంకా పక్కన అబ్బాయి బ్రో ఇంకా 5 కిలోమీటర్సే ఉంది పూణే అని చెప్పి మా హస్బెండ్ ని లేపితే అప్పుడు లేచాము. ఇంకా మా తమ్ముడు వచ్చాకైతే ఇంకా మాట్లాడుతూ రికార్డ్ చేయడం కూడా మర్చిపోయాము. మాకైతే కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉండింది, రైస్ బ్యాగ్ ఉండడం వల్ల. ఇంకా కూలీని మాట్లాడేసుకుని వెళ్ళాము ఆటో స్టాండ్ వరకు. ఏదో ఒకలా అయితే ఫంక్షన్ చాలా చాలా బాగా జరిగింది, అదే హ్యాపీ మాకు. ఆ ఫంక్షన్ లో మాక్సిమం అమ్మమ్మ బెటాలియన్ నే చూసారు మీరు. ఇంకా నెక్స్ట్ రాబోయే పెళ్లి సిరీస్ లో మాత్రం తాతయ్య బెటాలియన్ కూడా చూపిస్తాను. అటు సైడ్ ఇటు సైడ్ కజిన్స్ అందరిలో మా మమ్మీయే చిన్నది. సో నాకు బేసిక్ గా పిన్నులు లేరనమాట, చాలా మంది పెద్దమ్మలు అండ్ బోల్డ్ మంది మావయ్యలు. యా ఇంకా స్టేషన్ బయటికి అయితే వచ్చేసాము. ఆటో మాట్లాడుకొని ఇంటికి వెళ్ళడమే. ఆటో ప్రైజెస్ ఆల్రెడీ చెప్పాను కదా, పూణేలో చాలా రీజనబుల్ గా అనిపిస్తాయి. లైక్ ఓలా బుక్ చేస్తే ఎంతైతే తీసుకుంటారో ఇక్కడ మాట్లాడుకున్నా అంతే అడుగుతారు. ఒక 50-100 అటు ఇటు అడుగుతారు. దాన్ని మళ్ళీ మనం బేరమాడి అక్కడికే తీసుకొస్తాం అనుకోండి. ఇంకా కార్తీ అయితే హెల్ప్ చేస్తా అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు దాన్ని ఎత్తడానికి.
ఈ పిల్లలు ఏంటో అసలు ఓవర్ ఎంతూసియాస్టిక్ గా ఉంటారు, ప్రతిదీ మేమే చేయాలి అంటారు. పెద్దయ్యాక ఎంత చేస్తారో ఏంటో తెలియదు కానీ. And we're almost there, ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ మాన్సూన్ లో అయితే పూణే వ్యూస్ అన్ని చాలా చాలా బాగుంటాయి. And moreover Pune mornings are so peaceful అనిపిస్తుంది నాకైతే పర్సనల్ గా. ఇంకా ఆ రోజు మండే అనుకుంటా, కార్తీని స్కూల్ కి పంపించేసి మధు ఆఫీస్కి వెళ్ళాలి. నేనైతే లీవ్ పెట్టేశాను, అంటే తెచ్చిన సామాన్లన్నీ మళ్ళీ సర్దుకోవాలి కదా, బ్యాగ్ కి లాండ్రీ చేసుకోవాలి. అమ్మయ్య, finally reached our nest after a very very short trip of 2 days. 2 days అయినా మంచి రిఫ్రెషింగ్ గా అనిపించింది అందరినీ కలిసి అందరితో ఉండడం వల్ల. సో ఈ ట్రావెల్ సిరీస్ లో అయితే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ పార్ట్. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరేం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And stay tune.